మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఈ దేశాన్ని కుల ప్రాతిపదికన కాదు అభివృద్ధి ప్రాతిపదికన నడిపించాలి. మిత్రులారా, నాలుగు రోజుల తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి. ఈ పంచాయతీ ఎలక్షన్లల్లా రేపు ఇదే ఫ్లేవర్ తోటి, ఇదే మైండ్ తోటి మన కులపోడు మన కులపోడు అని చెప్పేసి రాష్ట్రం మొత్తం కుల విభజన జరిగి ఎవడెక్కువ ఓటు శాతం ఉంటే వాడే గెలుస్తాడు. కనుక ఇది మంచిది కాదు. ఒక కులం మీద దేశాన్ని నిర్మించలేము. అట్లా దేశాన్ని నిర్మించినా కూడా ఈ దేశం అభివృద్ధి చెందది. డెబ్బై ఏళ్ళల్లో కుల విభజనతోటే దేశాన్ని భ్రష్టు పట్టించారు. కులంలో కాదు మనం కొట్టాడాల్సింది, అభివృద్ధిలో, ఈ దేశం ముందుకు పోయే విధానంలో. మన యుద్ధం ఆకలి మీద ఉండాలి, మన యుద్ధం అవినీతి మీద ఉండాలి. మనం చేయాల్సింది అభివృద్ధి, మనం ఆకాంక్షించాల్సింది దేశ ప్రగతి. అది మర్చిపోతున్నాం. అది మర్చిపోయి ఏం చేస్తున్నామంటే, అది మర్చిపోవడం వల్ల దానికి కారణం ఏంటంటే రాజకీయ నాయకులు డ్రామా ఆడుతారు. ఈ డ్రామా ఏంది అంటే బీసీలని, ఈ కులమని, ఆ కులం అని చెప్పేసి ఇదే డ్రామా ఆడి డెబ్బై ఏళ్ళు దేశాన్ని భ్రష్టు పట్టించారు. మళ్ళీ ఆ దే ఆ భ్రష్టు పట్టించే ప్రయత్నంలో నేను సిద్ధంగా లేను. నేను కానీ నా కుటుంబం కానీ, అంటే నా పిల్లలు కానీ కులం మీద మేము బతకము. కులం కేటీఆర్, కేసీఆర్ వివరాలు ఇచ్చినా ఆకుల శ్రీనివాసరెడ్డి ఇయ్యడు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, ఎవడు చెప్పినా వినా. నాకు కులరహిత సమాజం కావాలి. కులం పేరు మీద నేను బతక, కులం మీద వేసే భిక్షాలు నాకు వద్దు.